ఇవ్వండి.
వర్ధిల్లాలి నానిగారి నాయకత్వం, వర్ధిల్లాలి నానిగారి నాయకత్వం, వర్ధిల్లాలి కిట్టుబాబు నాయకత్వం.
జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి పేర్ని కిట్టు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి కిట్టు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని కిట్టు గారి నాయకత్వం.
ఈ రోజున అనగా 3వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 సిద్ధం అనే నినాదంతో జగన్ గారు దెందులూరు మహాసభ నిర్వహిస్తున్నారు. దానికి మా 6వ డివిజన్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మేమందరం కూడా విజయవంతంగా ఆ సభను విజయవంతం చేయడానికి వెళ్ళి మేమందరం కూడా జగన్ అన్నకు తోడుగా ఉంటాం, పేర్ని కిట్టుబాబు అండగా ఉంటాం అని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు ఏలూరులో జరుగుతున్న, ఏలూరు దగ్గర జరుగుతున్న దెందులూరు గ్రామంలో మహాసభ, జగనన్న సిద్ధం అన్న మహాసభ విజయానికి మేమందరం మహిళలు ఎక్కువగా, ఈ ప్రభుత్వం మహిళలకే ఎక్కువ గౌరవించింది. 50% కన్నా ఎక్కువ పర్సెంట్ మహిళలకే ఎక్కువ జగనన్న మాకు అన్నీ అంటే ఎన్ని అంటే ప్రతి పథకము ఒక మహిళ అంటే బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులన్నీ వేశారు. ఎందుకు అంటే ఇల్లుని నడిపించేది ఇల్లాలే కాబట్టి, ఆయనకు ఆ విలువ తెలుసు కాబట్టి మహిళలకే ఎక్కువ స్థాయి, ఉన్నతమైన స్థాయి కల్పించారు. ఏ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఇలా చేయలేదు. అందుకనే మేమందరం మహిళలమే ఎక్కువ వెళ్తున్నాం. ఎందుకంటే మగపిల్లల్ని అడిగినా సరే మేం కాదు, మాకు మా హస్బెండ్స్ కన్నా మేమే వస్తాము, ఈ అవకాశం మాకే ఇవ్వండి వాణి గారు, వాళ్ళు ఎప్పుడు వెళ్తూనే ఉంటారు, ఈసారి మాత్రం మమ్మల్ని తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళే ముందుకొచ్చి నన్ను అడిగారు. అందుకనే మేమందరం కలిసి 9వ డివిజన్ మహిళలందరం కలిసి ఏలూరు గ్రామంలో ఉన్న దెందులూరుకి జగనన్న మహాసభకి అందరం కదిలి వెళ్తున్నాం.